జాతీయ ఆరోగ్య మిషన్లో పనిచేస్తున్నాము. నా పేరు రామ రాజేష్ ఖన్నా. కాకతీయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం అందిస్తున్న తీరు చాలా నిజంగా ఉంది. ఇక్కడ వైద్యులు లేరు. ఇప్పటికి మేము మూడు గంటలు అవుతుంది ఇక్కడికి వచ్చి విచ్చేసి. ఆదివారం కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సేవలు అందుతాయని చెప్పారు. చాలా మంది పేషెంట్లు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. కానీ దీనికి కారణం ఎవరు అని అడిగితే ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు. కానీ ఇట్లా పనిచేసే సిబ్బంది మాత్రం మూడు వందల పైన ఉన్నారు. వాళ్ళు శ్రీకృష్ణ ఏజెన్సీ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా అరకొరక జీతాలు ఇస్తున్నారని వాళ్ళు సిబ్బంది తెలియజేయడం జరిగింది. కావున ఇటు ఈ హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఫెసిలిటీస్, బెడ్స్ ఉన్నాయి, అన్ని రిక్రూట్మెంట్స్ ఉన్నాయి, కిడ్నీలకు సంబంధించినవి మరియు న్యూరోకి సంబంధించినవి, ఐకి సంబంధించినవి అన్ని రిక్రూట్మెంట్స్ అంటే ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ హార్ట్ స్పెషలిస్టు, కార్డియాలజిస్టు, న్యూరాలజిస్టు మరియు కిడ్నీ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఎవరు అందుబాటులో లేరు. కావున ఇప్పుడు ఈ కార్యక్రమం మన వైద్య ఆరోగ్య శాఖలో వరంగల్లో కాకతీయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఇది వరంగల్లో పెద్దది, కేఎంసీ కింద కన్వర్షన్ చేసి కేఎంసీ పరిధిలో పనిచేస్తున్నది హాస్పిటల్. కాబట్టి ఇక్కడ మాకు వైద్యం అందడం లేదు. ప్రజలు చాలా ఇబ్బంది పడి పేద మధ్యతరగతి వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరికీ నాణ్యమైన వైద్యం అందించాలని నేను సూచనిస్తున్నాను. ఇక్కడ పనిచేస్తున్న వైద్యులు కానీ ఉదయం తొమ్మిదిన్నరకు అట్లా వస్తున్నారు, పన్నెండున్నర ఒంటి గంటకే వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా సూపర్ స్పెషాలిటీ అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నడవాలి, అరౌండ్ the clock నడవాలి. కానీ ఇక్కడ వైద్యం అందడం లేదు. ప్రజలు చాలా ఆధైర్యానికి గురవుతున్నారు. వాళ్ళకు ఇప్పుడు అసలే సీజనల్ వ్యాధులు, అంటు వ్యాధులు ప్రవగండ అవుతుంటే డాక్టర్లు మాత్రం ప్రైవేట్ హాస్పిటళ్లలో వాళ్ళ వాళ్ళ ఇన్స్టిట్యూట్లలో పనిచేసుకుంటూ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. మరి ప్రజలకు ప్రభుత్వం అని అంటున్నారు మన రేవంత్ రెడ్డి గారు. ఈ ప్రజాపాలన అనేది ప్రజా ప్రభుత్వం అంటుంటే ప్రభుత్వానికి ప్రజలకు విమర్శలు వచ్చి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తుంటే లక్షల లక్షల ఫీజులు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి దీనికి ఈ డాక్టర్లు సరైన సమయంలో రావాలి, ఇంటర్లో రావాలి, వారి సేవలు కూడా ఇక్కడ అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్క డాక్టర్ కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చేసి వాళ్ళకు వైద్యం, వారి వాళ్ళకు వచ్చే మెడిసిన్స్, అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నా కానీ ఇక్కడ పనిచేయడం లేదు. ఎందుకంటే ముఖ్యంగా డాక్టర్స్ లేరు. కార్డియాలజిస్ట్ అనేది మనకు హార్ట్కి సంబంధించి చాలా పెద్దది. ఇక్కడ వరంగల్ సూపర్ స్పెషాలిటీ కేఎంసీలో కార్డియాలజిస్ట్ ఉంది, కానీ కార్డియాలజిస్ట్ డాక్టర్ లేడు. న్యూరో స్పెషాలిస్ట్ ఉన్నది, న్యూరో డాక్టర్ లేడు. ఒకటే గంట రెండు గంటలు ఇట్లా వచ్చిపోతా అంటే సమయం అనేది వృధా చేస్తున్నారు. వైద్యులకు కూడా బయోమెట్రిక్ పెట్టేసి వాళ్ళని కూడా అరౌండ్ the clock మూడు షిఫ్టులుగా పెట్టేసి ఉదయం ఎనిమిది నుంచి రెండు, రెండు నుంచి ఎనిమిది, మళ్ళీ నైట్ ఎనిమిది నుంచి పొద్దున ఎనిమిది, ఇట్లా మూడు షిఫ్టులుగా పెడితే బాగా పనిచేస్తారని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు జాతీయ ఆరోగ్య మిషన్లో పనిచేస్తున్న సిబ్బంది కానీ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వస్తారు. వాళ్ళకు హెల్త్ కార్డ్స్ లేవు, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. మరి ఇక్కడికి వస్తే వైద్యులు లేరు. కాబట్టి వైద్యులను నియమించాలి, మాకు సరైన న్యాయం జరగాలి, మాకు కూడా గవర్నమెంట్ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలి, మరియు హెల్త్ ఇన్సూరెన్స్, మరియు వీళ్ళకు వాళ్ళకు ఏవైనా ఆరోగ్య సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ గవర్నమెంటే మాకు సమాధానం చెప్పాలి, గవర్నమెంట్ మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మరియు ఈ సూపర్ స్పెషాలిటీలో గుండెకు సంబంధించిన, మరియు మెదడుకు సంబంధించిన, మరియు చెస్ట్కి సంబంధించిన, కిడ్నీలకు సంబంధించిన, క్యాన్సర్ మాకు సంబంధించిన, ఇవి మూత్రాలలో మన మూత్రాశయంలో గడ్డలు కానీ, గర్భసంచి క్యాన్సర్ కానీ, ఇట్లాంటి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ వచ్చిన దానికి ట్రీట్మెంట్ ఇక్కడ అందుబాటులో లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా డాక్టర్ని అపాయింట్మెంట్ చేసి వీళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. మా జాతీయ ఆరోగ్య మిషన్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కానీ మాకు అనేక రకాల ఇబ్బంది పడుతున్న, మాకు వచ్చేది అరకొరక జీతాలు, వాళ్లకు ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించడం లేదు. వాళ్ళకు కూడా అరకొరక జీతాలు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనకు జీతాలు పెంచాలి. ప్లస్ వైద్య ఆరోగ్య శాఖలో మాకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం ఉచితంగా ఇచ్చేటట్టు మేలు చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇక్కడ అన్ని రకాల సమస్యలకు సంబంధించిన మందులు కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, మెడిసిన్స్ కానీ అన్నీ ఉన్నాయి. కానీ సమయానికి వైద్యులు లేకపోవడం వల్ల ఒక పేషెంట్కు నాణ్యమైన వైద్యం అందడం లేదు. ప్రస్తుతము ఇది మూడు సంవత్సరాల కింద ఇది ఎస్టాబ్లిష్మెంట్ చేసిళ్ళు ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పుడు. కానీ ఇది ఉత్తర తెలంగాణ లో పెద్ద దిక్కైన వరంగల్ ఓరుగల్లు జిల్లాకు ప్రత్యేకత స్థానం ఉంది. రాణి రుద్రమ్మదేవి ఏలిన ఈ రాజ్యంలో మా వరంగల్ పెద్ద గడ్డలో ఈ కేఎంసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం అందడం లేదు. ఈ వైద్యులకు సమయపాలన పాటిస్తే వైద్యం అనేది ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. వైద్యులకు సమయపాలన పాటించాలి, around the clock twenty four into seven వాళ్ళు పనిచేయాలి, అందరికీ కూడా బయోమెట్రిక్ పెట్టాలి. ప్రతి ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందించాలి.